Nayanthara and Taapsee same స్కూల్లో చదువుకున్నట్లు ఒకటే సిలబస్ని గుర్తు చేసుకుంటున్నారు. ఇంతకీ వీళ్ళిద్దరూ మాట్లాడుతోంది అకాడమిక్స్ గురించి అనుకునేరు, కానే కాదండోయ్. ఇక్కడ ఈ భామలిద్దరూ చెప్తోంది ఫ్యామిలీ పాఠాలు, అందులో ప్రయారిటీస్ అనే topic. Yes, after marriage priorities మారిపోయాయంటున్నారు boss ladies.
పరుగాపడం ఓ కళని ఎక్కడో చదివినట్టున్నారు మేడం నయనతార. వేగంగా తీస్తున్న పరుగును ఏకంగా ఆపేయకుండా కాస్త నిదానాన్ని అలవాటు చేసుకుంటున్నారు. వస్తున్న ప్రాజెక్టులు, తెస్తున్న కోట్లు, నోట్లు చూసి టెంప్ట్ అవడం లేదు ఈ లేడీ. డబ్బవసరమే, కానీ అంతకన్నా ముఖ్యమైన విషయాలు చాలా ఉన్నాయి. నాకున్న ఇరవై నాలుగు గంటల్ని ఆలోచించి ప్లాన్ చేసుకుంటాను అని అంటున్నారు నయన్. ఏ విషయాన్నైనా సరే స్టేట్మెంట్లిచ్చి చాటింపేయడం నయనతారకి అసలు అలవాట్లేదు. ఆమెకి తెలిసిందంతా ఒక్కటే, ఆచరించి చూపించేయడం. యాజ్ it ఈజ్గా ఇప్పుడు ఈ బ్యూటీ చేస్తున్నది అదే. భర్త విఘ్నేష్ శివన్, పిల్లలు ఉయిర్, ఉలక్కి కావలసినంత టైం కేటాయించాలని, వారి ఆలనా పాలనా చూడాలని అనుకుంటున్నారు నయన్. తనకు హార్ట్ టచింగ్గా అనిపించిన స్టోరీలకు మాత్రమే డాటెడ్ లైన్స్ మీద సైన్ చేస్తున్నారు. అంతంత మాత్రంగా అనిపించే కథలకు నిర్మోహమాటంగా నో చెప్పేస్తున్నారు నయన్. సౌత్లో నయన్ ఫాలో అవుతున్న ఫార్ములాని నార్త్లో తాప్సీ అలవాటు చేసుకుంటున్నారు. చిరకాల మిత్రుడు మాథియస్ బోనీని ఇటీవల పెళ్లి చేసుకున్నారు తాప్సీ పన్ను. ప్రైవేట్ ఈవెంట్లా జరిగింది వీళ్ల పెళ్లి. ఆఫ్టర్ మ్యారేజ్ తాప్సీలో చాలా మార్పులే కనిపిస్తున్నాయంటున్నారు జనాలు. జీవితంలో సినిమాలు, సంపాదన ముఖ్యమే, కానీ అవే జీవితం కాదు అన్నది తాప్సీ మాట. కెరీర్ని మించిన లైఫ్ ఉంది నాకు, నా జీవితాన్ని ఆస్వాదించాలనుకుంటున్నాను, అందుకే సెలెక్టెడ్ సినిమాలు చేస్తున్నాను అని ఓపెన్గానే చెప్పేశారు తాప్సీ. నయన్ రూల్ని ఫాలో అయినా తనదైన స్టైల్లో ఓపెన్గా అనౌన్స్ చేసి మరీ చెప్తున్నారు ఈ లేడీ. ఏదైనా చెప్పి చేయడం అలవాటు పన్ను మేడంకి. పెళ్ళయ్యాక హీరోయిన్లు మారిపోతున్నారో చంటూ వీరిద్దరి వైపు చూపిస్తున్నారు నెటిజన్లు. ఎవరి ప్రయారిటీస్ వాళ్ళవి, ఏమంటారు? అంతే కదా.